హాయ్ అండి, కరివేపాకు కొమ్మల్ని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కింద వైపు క్రాస్ కట్ చేసుకోండి, పైన మామూలు కట్ చేసుకోండి. కింద వైపు మాత్రం కొంచెం ఇలాగా చర్మాన్ని కొంచెం తీసారనుకోండి వేర్లు త్వరగా వస్తాయి. పైన కూడా సమానంగా కట్ చేసుకోండి. ఈ కటింగ్ల దగ్గర నేను పసుపు పెడుతున్నాను, ఇన్ఫెక్షన్ రాకుండా అనమాట. మన కత్తిరలో కట్ చేసిన వాటి వల్ల, కట్టల వల్ల వాటికి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అలాగే దీనికి కొంచెం కలబంద తీసుకొని కొంచెం రుద్దేసాం అనుకోండి, కలబంద ఏమో మనకు వేర్లు త్వరగా రావడానికి సహాయపడుతుంది అనమాట. నేను చిన్న పాట్ తీసుకున్నా చూడండి, మట్టి పోసాను. మనం వాడే నార్మల్ మట్టి అనమాట. దానిలో గట్టిగా లోపల గుచ్చేసేయండి. గుచ్చేసి ఇంక మట్టి కదలకూడదు అనమాట. ఇంకా కొమ్మలు ఎట్టి పరిస్థితులు కదలకూడదు. కదిలితే మాత్రం మొక్క పెరగదు, చిగురులు రావు. గట్టిగా నొక్కేసుకోండి. నొక్కేసుకుని దీనిపైన కవర్ పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ తాడు కానీ పెట్టి కట్టేయండి. ఇంకా గాలి కూడా ఆడకూడదు అనమాట. దీన్ని ఇంకా అసలు కదపద్దు, షేడ్లో పెట్టేసుకోండి. అసలు ఎండ తగలకుండా నీడలో పెట్టేసుకుని చిగురు వచ్చేంత వరకు దీన్ని అసలు పట్టుకోవద్దు, ముట్టుకోవద్దు కూడా. చూడండి తర్వాత ఎలా అయిద్దో. ఇది నేను అలా కొమ్మతో పెట్టిందానండి. చక్కగా ఇలా పెంచేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.